నలుగురిలో చంప మీద కొట్టి నాకు మచ్చ తెచ్చావు. జీవితంలో మర్చిపోలేని మచ్చ చేసి నువ్వు తలెత్తుకోకుండా చేస్తాను.
చూసావా కృష్ణ, దైవ సంకల్పం. మన మధ్య అనుబంధానికి గుర్తుగా ఈ అమ్మవారి నీ చేత నా మెళ్ళో కానుక వేయించింది. మనం కంటున్న కలలో ఈ మంగళసూత్ర రూపంలో ఈ దేవత నిజం చేసింది.
ఈ నిజం శాశ్వతం కావాలి నీలా. ఇప్పుడు మన పెళ్లి దైవికంగా జరిగిపోయింది. పెద్దలతో మాట్లాడి మంచి రోజు చూసి మళ్ళీ ఆ మంగళసూత్రం నీ మెళ్ళో కడతాను. అప్పటిదాకా దాన్ని అలాగే ఉంచు.
నమస్కారం రాయుడు గారు. ఎందుకు రమ్మని కబురు చేశారు?
కారణం లేకుండా కబురు చేయలేదు. అకారణంగా నా కొడుకు మీద నీ కొడుకు చేయి చేసుకున్నాడట. దానికి నువ్వేమంటావు?
కారణం లేకపోలేదు బాబు. మాధవయ్య గారి కూతుర్ని మీ అబ్బాయి గారు అల్లరి చేస్తుంటే మా గోపాలకృష్ణ అడ్డుపడ్డాడంట.
విన్నారటయ్యా, మాధవయ్య మాస్టర్ కూతుర్ని అల్లరి చేస్తే మా వాడిని గోపాలం కొట్టాడట.
ఏమండి పెద్ద మనుషులు, ఈవిడి గారి కొడుక్కి మాధవయ్య మాస్టర్ గారి కూతురికి మధ్య ఉన్న కొక్కి అంటూ నిలదీసి అడగండి.
మీరు అడిగితే మేము అడిగినట్టేనండి.
మీరు అడిగితే మేము అడిగినట్టేనండి.
చేసింది తప్పు అని చెప్పడానికి బంధుత్వాలే ఉండాలా బాబు?
ఏమిటి?
అవును, ఆ రాయుడు మీ అమ్మ నలుగురు ముందు అవమానించాడు.
పది సంవత్సరాల క్రితం నీ మొగుడు చేసిన అప్పు తీర్చకుండా ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి మాట తప్పుతున్నావు. అది తప్పు కదా? ఏమయ్యా మాట్లాడరే. నా కొడుకు చేసిన తప్పుకి ఈవిడ కొడుకు కొట్టాడట, ఈవిడ చేసిన తప్పుకు నేను కొట్టాను, అది తప్ప?
ఏమీ తప్పులేదు.
ఏమీ తప్పులేదు. రాములమ్మ, వెళ్ళి నీ కొడుకు చెప్పుకో. వాడు పౌరుషం గల మగాడైతే నెల రోజుల్లోపు నా బాకీ తీర్చమను, లేకపోతే మీ ఇల్లు వేలం వేయించి మిమ్మల్ని బజార్లో నిలబెడతాను.
ఆగు, ఎక్కడికి ఆవేశంగా బయలుదేరావు?
ఆ రాయుడి ప్రాణాలు తీయడానికి.
ఇప్పుడు ఆవేశపడి ప్రయోజనమే ఉందిరా. ఆ రాయుడు బాకీ తీర్చినందుకు తప్పు పట్టాడు, తప్పు చేసినందుకు చెంపదెబ్బ కొట్టాడు. నా కొడుకు సమర్థుడైతే ఆ రాయుడు బాకీ తీరుస్తాడు. నా కొడుక్కి బాధ్యత తెలిస్తే తల్లి రుణం చెల్లించుకుంటాడు.
అమ్మా,
ఒరే గోపాల్, ఎప్పుడు బాగుపడతావురా అన్నప్పుడల్లా కన్న తల్లివి నువ్వే చెప్పలేకపోతే నేనేం చెప్పగలను అనేవాడివి. కన్న తల్లిని కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను రా, నీకు చేతనైతే, నిజంగా నువ్వు పౌరుషవంతుడివే అయితే ముందు ఆ రాయుడు బాకీ చెల్లించు. వాడి అహం మీద దెబ్బ కొట్టి నీ తల్లి రుణం తీర్చుకోరా.
కృష్ణ, నీ సమస్యలు తీరడానికి ఆ దేవుడే దారి చూపించాడు. ఈ పేపర్ ఒకసారి చూడు. హైదరాబాద్ లో సూర్య రికార్డింగ్ కంపెనీ వాళ్ళు జరిపే సంగీత పోటీలో గెలిస్తే యాభై వేల రూపాయలు బహుమతిస్తారట.
అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు నెల.
పెద్దవాళ్ళు రావచ్చు, కానీ నువ్వు తక్కువ వాడవని ఎందుకు అనుకుంటున్నావు? చూడు, ప్రయత్నిస్తే సాధ్యం కాంది ఏదీ లేదు కృష్ణ. నువ్వు ఈ పోటీల్లో గెలిస్తే మీ అమ్మగారు రుణం తీర్చుకున్నవాడు అవుతావు, మన ఊరికి మంచి పేరు తెచ్చినవాడు అవుతావు. దయచేసి వెంటనే హైదరాబాద్ బయలుదేరు కృష్ణ.